అందరికీ వందనాలు. వాగ్దాన ఫలము అనే ఈ కార్యక్రమంకు ప్రేమతో మీ అందరికీ స్వాగతాన్ని పలుకుతూ ఉన్నాను. దేవుని యొక్క లేఖనంలో నుంచి కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన పదకొండవ వచనంలో దేవుని యొక్క లేఖనం ఇలాగ వ్రాయబడి ఉన్నది. పిల్లలారా, వచ్చి నా మాట వినుడి, యెహోవా యందలి భయభక్తి మీకు నేర్పెదను. దేవుడు ఈ లేఖనంలోంచి మనతో మాట్లాడును గాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, దేవుడు తన ప్రజలను, మనలను ఆయన పిల్లలారా అని దేవుడు మనలను పిలుస్తూ ఉన్నాడు. మనం ఆయన పిల్లలము, ఆయన చేత తయారు చేయబడినటువంటి వారము. ఆయన స్వహస్తాలే మనలను తయారు చేస్తున్నవి. ఆయన అరచేతుల్లో మనము చెక్కబడి ఉన్నాము. ఆయన రూపము మన జీవితంలో ఉన్నది. ఆయన స్వరూపమందు మనము సృజించబడి ఉన్నామని దేవుని యొక్క లేఖనమే మనకు తెలియజేస్తూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డ, పిల్లలంటే ఆయనకి ఇష్టము, చిన్న బిడ్డలంటే ఆయనకి ఇష్టము. ఒక దినాన్ని ఒక చిన్న బిడ్డను ఆయన ప్రజల మధ్యలో నిలవబెట్టి ఈ మాట అంటూ ఉన్నాడు. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం మూడవ వచనంలో, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశించరని మీతో చెప్పుచున్నాను అంటున్నాడు దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డ, మనము మార్పు చెంది చిన్న బిడ్డల వంటి వారము కావాలి. చిన్న పిల్లలకు పాపం అంటే ఏమిటో తెలియదు, కోపం అంటే ఏమిటో తెలియదు, శాపం అంటే ఏమిటో తెలియదు. ఆ స్థితిలో మనం ఉండాలి. మన జీవితం కూడా చిన్న బిడ్డలాంటి హృదయము మనం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అటువంటి వారి వలె మనం ఉంటే పరలోక రాజ్యానికి మనం చేరగలమని దేవుని యొక్క లేఖనం అంటూ ఉంది. అలాగ మనం ఉంటే దేవుడు మనతో మాట్లాడుతానంటున్నాడు. చిన్న పిల్లలారా, మీరు వచ్చి నా మాట వినండి అని ఆయన పిలుస్తూ ఉన్నాడు. మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో చూస్తే, చిన్నపిల్లలారా, ఇది కడవరి గడియ, జాగ్రత్తగా ఉండండి అని దేవుని యొక్క లేఖనము సెలవిస్తూ ఉంది. మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం ఏడవ వచనంలో, చిన్నపిల్లలారా, ఎవనిని మిమ్మలను మోసపరచకుండా మీరు చూసుకోండి అంటున్నాడు. కొలసి పత్రిక మూడో అధ్యాయం ఇరవై వచనంలో చూస్తే, చిన్నపిల్లలారా, అన్ని విషయముల్లో మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండి మీ తల్లిదండ్రుల యొక్క మాట వినుడి అంటున్నాడు. సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయం ముప్పై రెండవ వచనంలో, కావున పిల్లలారా, నా మాట ఆలకించుడి, నా మార్గమును అనుసరించి వారు ధన్యులు అని ఇక్కడ వ్రాయబడి ఉన్నది. మనము ఆయన మార్గాన్ని అనుసరించాలి. అప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. ఆయన మనల్ని కాపాడుతూ ఉంటాడు. భయముతో మనం ఉంటే, కృంగిపోయి మనం ఉంటే, కన్నీటిలో ఉంటే, ఒంటరితనంలో ఉంటే ఆయన మనల్ని తప్పిస్తాడు. ఆయన మనకు సహాయం చేస్తాడు. మన మీదకి తన ఆశీర్వాదాన్ని పంపిస్తాడు. మనం ఏదైతే కోరుకుంటున్నామో, ఏదైతే అవసరమో కలిగి ఉన్నామో అది దేవుడు మనకి ఇచ్చి మనల్ని దీవించాలని ఆయన మన దగ్గరకు వచ్చి ఉన్నాడు. ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చిన్న బిడ్డ భయపడకు అంటున్నాడు.
నీ హృదయము చిన్నపిల్లల లాంటి హృదయముగా దేవునికి నీవు కనబడాలి. అటువంటి ధన్యత దేవుడు మనకు దయచేసి, అటువంటి మంచి మనసును దేవుడు మనకందరికీ అనుగ్రహించి మనలను దీవించునుగాక. ఆమేన్.